ఎన్నికల సమయంలో రైతులకు, పేద ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థికి ఓటు వేయాలని బీజేపీ నాయకులు ఎర్రం మహేష్ అన్నారు. vemulawada మండల పరిషత్తులో మంగళవారం ఉదయం వాకర్స్తో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి బీజేపీ అభ్యర్థికి ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు, పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని అన్నారు. రైతులకు రుణమాఫీ, రైతు బంధు సక్రమంగా అమలు చేయడం లేదని, ఇంతవరకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదని, అలాగే పెన్షన్ పెంచుతామని ఇచ్చిన హామీని మర్చిపోయారని, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులకు ఓటు వేయాలని కోరారు. ఆయన వెంట బీజేపీ నాయకులు బిల్లా కృష్ణహరి తదితరులు ఉన్నారు.
ఎల్లుండి జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి మల్క కుమరయ్య గారిని, అలాగే గ్రాడ్యుయేట్ స్థానం నుంచి పోటీ చేస్తున్నటువంటి అంజిరెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి మరి vemulawada నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ సోదరులకి, అలాగే టీచర్స్కి, ప్రజానీకం అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికలు ఈ గ్రామంలో సీసీ రోడ్ల కొరకో, డ్రైనేజీల కొరకో, బీటీ రోడ్ల కొరకో, ఇతరత్ర సంక్షేమ పథకాల కొరకో జరుగుతున్నటువంటి ఎన్నికలు కాదు. 1.5 సంవత్సరాల క్రితం మరి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ఆచరణకు నోచుకున్నటువంటి వాగ్దానాలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఇలా నిరుద్యోగుల విషయంలో అయితేనేమి, ఉద్యోగస్తుల విషయంలో అయితేనేమి, రైతాంగ విషయంలో అయితేనేమి, మహిళా సోదరుల విషయంలో అయితేనేమి ఇచ్చినటువంటి హామీల విషయంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందింది వల్ల కాంగ్రెస్ పార్టీ. కనుక ఈ జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నామంటే, ఇవాళ ఈ రాష్ట్రంలో మరి ప్రజలు టీఆర్ఎస్ పార్టీకి గడిచినటువంటి శాసనసభ ఎన్నికలలో ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పటికీ కూడా ఇలా కేసీఆర్ కూడా ఫామ్ హౌస్కే పరిమితమై ప్రజల చేత చీత్కరించబడ్డటువంటి కేసీఆర్ గారి నాయకత్వం ఇవాళ కనీసం పోటీలో లేనటువంటి సందర్భంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు భారతదేశంలో గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో జరుగుతున్నటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించండి. ఇవాళ ప్రధాన ప్రతిపక్షం యొక్క బాధ్యతను మేమే తీసుకొని ఇలా హామీల విషయంలో, అభివృద్ధి విషయంలో, సంక్షేమ విషయంలో మరి మొద్దు నిద్రపోతున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ముఖ్యమంత్రిని ఎప్పటికప్పుడు ప్రశ్నించాలంటే అది భారతీయ జనతా పార్టీ. అది కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవనీయులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ గారి నాయకత్వంలో మరి లక్ష గొంతుకలై ప్రశ్నించేటువంటి దమ్మున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక ఈ రాష్ట్రంలో ప్రజా సమస్యలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, రైతన్నలు, మహిళా సోదరుల యొక్క ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలంటే భారతీయ జనతా పార్టీకి ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి మరి ఓటర్ మహాశయులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి.
జై.